హాయ్ ఫ్రెండ్స్, అమీర్పేటలోని స్మార్ట్ బజార్కి వెళ్ళాం. అక్కడ బట్టలు రకరకాల బట్టలు అన్నీ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైసు. టీషర్ట్లు మనకు నచ్చిన రంగులో ఉంటాయి. సో ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి షాపింగ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో మనకు నచ్చిన జీన్సులు కలర్ఫుల్గా అన్నీ ఉన్నాయి. సో తక్కువ ప్రైస్, క్వా క్లాత్ కూడా క్వాలిటీ కూడా బాగుంది. నాకు తెలిసి ఇందులో షాపింగ్ చేయడం వల్ల కొంచెం బెటర్మెంటు. లేడీస్కి కూడా, ఓ పక్క లేడీస్కి కూడా చాలా బట్టలు రకరకాల డిజైన్లతో బట్టలు ఉన్నాయి. అందరూ అక్కడికి వెళ్ళొచ్చు. బట్ ఈ షాపుకు నేను ఎందుకు పోయాను అంటే, నా ఫ్రెండ్ నాని, అతని బర్త్డే అనమాట. అతని బర్త్డేకి అయితే ఏమన్నా పార్టీ ఇవ్వరా అని అడిగాను. పార్టీ ఇవ్వరా అంటే పార్టీ ఇస్తా అని చెప్పి తీసుకెళ్ళాడండి. పార్టీ ఇస్తానని తీసుకెళ్ళిన తర్వాత ఎక్కడికి తీసుకెళ్తానంటే స్మార్ట్ బజార్ తీసుకున్నాడు. సో మీ అందరు నా బర్త్డేకి వచ్చారు కదా, మీ అందరికీ ఎవరెవరికి కావాలో తలా రెండు జతలు బట్టలు కొనిస్తా అని చెప్పి తీసుకెళ్ళాడండి. ఇలా తీసుకెళ్ళిన తర్వాత ఏమేమి ఉన్నాయో మంచిగా ఉన్నాయో అవి ఇవి సెలెక్షన్ చేసుకున్నా. ఇవి సెలెక్షన్ చేసుకున్న తర్వాత బాగానే ఉండే కాస్ట్, తక్కువ రేట్లు. <clears throat> So వానికి ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు అనుకున్నా. సో <clears throat> తర్వాత ఆ పిల్లని దగ్గర పోయినా, ఒక పాయింట్ ఏదో ఈ పాయింట్ నాకు బాగుందా, ఎలా ఉంది షర్టు అని చూపించాను అనుకోండి. ఇలా చూపించిన తర్వాత ఈ అబ్బాయికి నేను మాట్లాడడం మొదలుపెట్టాను. ఆ అబ్బాయి చూశాడు, తక్కువ ప్రైజు తీసుకో అని చెప్పాడు. చాలా హ్యాపీ. సో అతను కూడా అతని ఎగ్జైట్మెంట్ చూస్తే మాకు తలా రెండు జతలు కొనిచ్చేటట్లే ఉన్నాడు అని సంతోషపడినాను. సంతోషపడినాను. చూడండి, ఓవర్ యాక్టింగ్ కూడా బాగా చేశాడు. ఏదో ప్రమోషన్ ఇచ్చినోడు మాత్రం బిల్డప్ కొట్టాడు. సో నేను, నాని ఫ్రెండ్, ఇంకొక అబ్బాయి కిరణ్ అని ముగ్గురం వెళ్ళాము. ఇలా ముగ్గురం వెళ్ళేటప్పుడు ఆ కిరణ్ అనే అబ్బాయి కూడా చాలా సంతోషపడ్డాడు. ఈరోజు నాకు మంచి బట్టలు వస్తాయి, హ్యాపీ అనే ఉద్దేశంతోనే ఉన్నాడు. అయితే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే భయ్య, ఇదో ఇవి తీసుకో అవి తీసుకో అని అన్నీ చెప్పిండు భయ్య. ఇవన్నీ తీసుకొని పోయినాక నో ప్రాబ్లం, తీసుకొని సెలెక్షన్ చేసుకున్నాం. అంత బయటకు వచ్చేటప్పుడు కరెక్ట్గా బట్టలు తీసుకొని వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు తెలిసింది భయ్య నాకు. అతను చెప్పిన మాట ఎలా ఉందంటే, చివరికి ఏమి లేకుండా ఇదో ఇలా వచ్చాం భయ్య. ఇది దుంప తెగ.